Brothers, praise Lord. మన జీవితం జీవించడంలోనే ఉందని, జీవించే ప్రతి క్షణంలోనూ ప్రతి రోజులోనూ అది అల్లుకుపోయి ఉంటుందని మనం చాలా ఆలస్యంగా గ్రహిస్తాం. స్టీఫెన్ లికాక్ అనే రచయిత చెప్పిన మాటలివి. జీవితం విలువ తెలియాలంటే జీవితాన్ని ఇచ్చిన సృష్టికర్త దగ్గరకు ఒక మనిషి రావాలి. నిజమైన జీవన వికాసం, పరిపూర్ణత సమస్త జీవులకు జీవాధారుడైన దేవుని దగ్గరే సాధ్యము. జీవితాన్ని ఆస్వాదిస్తున్నామంటూ కొందరు తప్పుడు ఎంపికలు చేసుకుని దుర్భర పరిస్థితుల్లో బ్రతుకుతూ బలి చేసుకుంటున్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువలో తన ప్రాణం అర్పించుట ద్వారా మానవ జీవితానికి పరమార్థాన్ని ఇచ్చారు. ప్రేమగల దేవునికి జీవితాన్ని అప్పగించి ప్రతిరోజును ఆనందంగా తృప్తిగా జీవిస్తూ ధన్యజీవులమవుదాం. ఇదిగో చూడండి, యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఐదో వచనంలో చూసినట్లయితే, నీవు జాగ్రత్తగా దేవుణ్ణి బ్రతికిన ఎడల సర్వశక్తుడు అగు దేవుని బ్రతిమి ఆడుకునే ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలుపును. అంటే నీవు దేవుణ్ణి బ్రతిమలాడుకొనిన ఎడల, నీవు దేవుని తట్టు తిరిగిన, అయ్యా నా జీవితం అయిపోయింది, ఓ ప్రభువా నా జీవితం ఇంకా అయిపోయింది, ఇంకా నా జీవితం జీవించలేనేమో, ఇంకా నేను బ్రతకలేనేమో అన్న స్థితిలో నీవు దేవుని తట్టు తిరిగి, ఓ ప్రభువా నా జీవితాన్ని మార్చు, నాకు ఒక మంచి జీవితాన్ని యవ్వనస్తాన్ని ఇవ్వు, జీవిత యవ్వనస్తాన్ని ఇవ్వు. నీవు దేవుణ్ణి బ్రతిమలాడుకుంటూ ఉన్నప్పుడు నీవు నీ జీవితాన్ని దేవుడు ఎందుకు మార్చడు? నీవు దేవుణ్ణి బ్రతిమలాడుకుంటున్నప్పుడు దేవుణ్ణి యందు శ్రద్ధ నిలుపుము. అప్పుడు దేవుడు జీవిత వ్యవస్థని నీకు ఇస్తాడు. కుటుంబ ఉన్నప్పుడు బ్రతిమలాడుకుంటున్నప్పుడు దేవుని యొద్ద శ్రద్ధ నిలుపుతాడు. శ్రద్ధ నిలుపు. దేవుని వాగ్దానంతో మనతో మాట్లాడుతున్నారు. చూడండి, మన జీవితంలో అనేక సార్లు బలహీనులుగా ఉంటూ ఉంటాం. సాతాను మన యందు ఉంచే శోధన ఎదుర్కొనే లేక, సాతాను మన ముందు ఉంచే శోధనను మనం ఎదుర్కోలేక, దాని నుంచి తప్పించుకోలేక మనం బలహీనులమై ఉంటూ ఉంటాం. సాతాను మన ముందు ఉంచే శోధనను ఎదుర్కోలేక, దాని నుంచి తప్పించుకోలేక మనం వంతులం అయినా కూడా బలహీనులుగా ఉంటూ ఉంటాం. ఆత్మీయ జీవితంలో ఏదైనా విజయాన్ని మనం పొందాలి అన్నప్పుడు ఇది మన వల్ల అవుతుంది అంటావా? ఇది మనం చెయ్యగలము అంటావా? ఇది మన వల్ల కాదులే అనే ఆలోచనలు సాతాను నీలో ఉంచి నిన్ను నిరాశపరిచి నిన్ను ఆ విజయాన్ని పొందుకునే లేకుండా చేస్తుంది. ఈరోజు ఈరోజు అటువంటి పరిస్థితుల్లో నీవు ఉన్నట్లయితే ఈ యొక్క వాగ్దానాన్ని క్లెయిమ్ చేసి ప్రార్థించు. దేవుడు తప్పకుండా మన జీవితాల్లో ద్వారాలు తెరుస్తాడు. అపొస్తలుడు అయిన పౌలు ఎఫెసీ సంఘానికి రాస్తూ ఆరు అధ్యాయము పదో వచనంలో ఈ మాట అంటారు. ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండిడి అని. మన దేవుడు మహాశక్తి గలవాడు. ఆయన సర్వజ్ఞాని, సర్వవ్యాపి, సర్వశక్తిమంతుడు. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉంది అంటారా? మన దేవునికి అసాధ్యం అంటూ ఏది కూడా లేదు. ఈ జీవితంలో ఏదైనా అసాధ్యమని పెంచవచ్చు, దేవునికి అసాధ్యం కాదు. ఎందుకంటే దేవుడు సర్వశక్తి గల దేవుడు. ఈ లోకమును తన నోటి మాట చేత కలగజేసిన దేవుడు ఈ రోజు అంత గొప్ప దేవుని మనం కలిగి ఉండి మనము ఎందుకు దేనిని జయించలేకపోతూ ఉన్నాము? ఎందుకు ఆయన బలాన్ని పొందలేకపోతున్నాము అంటే దేవుని యొక్క వాక్యము మనలో నిలిచి ఉండాలి. ఆయన మన హృదయంలో ఉండాలి. ఆయన యందు మనం ఆశ్రయించాలి. ఎప్పుడైతే మనం ఆయనను ఆశ్రయించగలుగుతామో ఆయన బలాన్ని మనం పొందుకుంటాము. మనం అందరికీ సంసోను బాగా తెలుసు కదా. శత్రువులు ఎదురుగా వస్తున్నప్పుడు సంసోను ఎప్పుడు కూడా భయపడలేదు. ఎందుకంటే సంసోను దేవుణ్ణి ఆశ్రయించాడు. ఏ పరిస్థితిలోనైనా ఏ పని చెయ్యాలి అన్నా కూడా దేవుని అడిగేవాడు, దేవుని సహాయము కోరేవాడు. ఒక రోజు వెయ్యి మంది శత్రువులు ఎదురుగా వచ్చినప్పుడు తాను భయపడలేదంట. పక్కనే ఉన్న గాడిద ద్వా అవ్వడ ఎముకలతో వెయ్యి మందిని హతమార్చాడంట. అది సంసోను వల్ల అయ్యిందా? కాదా? కాదు. సంసోను వల్ల అయ్యిందా? కాదు. సంసోను ఆశ్రయించిన దేవుని వల్ల అయ్యింది. ఈరోజు నీ జీవితంలో శత్రువులు వస్తున్నారంటే, సాతాను నీ జీవితంలో సొరబడింది అంటే నీవు దేవుణ్ణి ఆశ్రయించట్లేదు, సాతాను పెట్టే శోధనను జయించలేక పోతున్నావు. అంటే పోరాడి పోరాడి దాని ద్వారా.
దాని ద్వారా నువ్వు జయాన్ని పొందలేకపోతూ ఉన్నావు. అంటే నీవు దేవుని సహాయము కోరట్లేదు. ఎప్పుడు అయితే మనం ఆయన్ను ఆశ్రయిస్తామో ఆయన బలాన్ని మనం పొందుకుంటాము. మరి దేవుని ఆశ్రయించే వ్యక్తిగా నీవు ఉన్నావా? ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి దానిలో విజయం కావాలి, ప్రతి శోధన మీద విజయం కావాలి, ప్రతి సమస్య మీద కూడా విజయం కావాలి, జయము కావాలి, ప్రతి సమస్య మీద కూడా జయము కావాలి. కానీ దేవుని మాత్రము ఆశ్రయించము. ప్రార్థనలో ఉన్నప్పుడు, ఆదివారం ఆరాధనలో ఉన్నప్పుడు, ప్రభు ఇక నుండి నేను తప్పులు చెయ్యను, నిన్నే ఆశ్రయిస్తాను అని దేవుని సన్నిధిలో ఒప్పుకొని ప్రార్థన అయిపోగానే, ఆరాధనలో అయిపోగానే ఎంతమంది దేవుణ్ణి ఆశ్రయించే బిడ్డలుగా ఉన్నారు, దేవుని సహాయం కోరే బిడ్డలుగా ఉన్నారు. ఒక్కసారి మనం మన హృదయాన్ని పరిశోధన కలిగితే, మన హృదయాన్ని పరిశోధింపగలిగితే, ఒకవేళ దేవుని సహాయము కోరని వ్యక్తిగా నీవు ఉంటే ఈరోజే దేవుని యొక్క సహాయం నీవు కోరు, ఈరోజే దేవుని ఆశ్రయించు. ఆయన యొక్క బలాన్ని దేవుడు నీకు అందిస్తాడు. ప్రతి శోధన మీద, ప్రతి సమస్య మీద, ప్రతి ఇబ్బంది మీద జయాన్ని పోరాడు గలిగే బలాన్ని నీకు ఇస్తాడు. చూడగలుగుతావు. బలవంతునిగా దేవుడు నిన్ను చేస్తాడు. కాబట్టి ఆయన యొక్క మహాశక్తిని బట్టి నీవు దేవుని ఆశ్రయించగలిగితే ఆయన యొక్క బలాన్ని నీవు పొందగలుగుతావు అన్నాడు భక్తుడు. ఆనాడు భక్తులు అందరూ కూడా దేవుని యొక్క సహాయాన్ని కోరుకున్నారు, దేవుని ఆశ్రయించారు. అందుకు కాబట్టే అద్భుత కార్యములు చూడగలిగి ఈరోజు నీ జీవితంలో కూడా దేవుని యొక్క అద్భుత కార్యాలు చూడాలి అనుకుంటే, ఈ కుటుంబంలో, నీ కుటుంబంలో చూడాలి అనుకుంటే మొదటిగా నీవు చేయవలసిన దేవుణ్ణి ఆశ్రయించాలి. కీర్తనలు గ్రంథము తొంభై ఒకటి అధ్యాయము చెబుతుంది కదా, నీవు ఎప్పుడు అయితే దేవుణ్ణి ఆశ్రయిస్తావో నీ గుడారమునకు ఏ తెగులు రాదు, ఏ తెగులు కూడా రాదంట. దేవుని కాపుదల నీకు ఉంటుంది ఉంటుందంట. ఆయన దేవదూతలు నిన్ను ఎత్తి పట్టుకుంటారు అంట. మరి దేవుణ్ణి కాపుదల కలిగి ఉండి మనము ఎందుకు భయపడాలి? ఎందుకు బలహీనులుగా ఉండాలి? ఈరోజే దేవుణ్ణి ఆశ్రయించు, దేవుని యొక్క మాటలు ప్రకారం జీవించు. ఈరోజే యేసుని నీ సొంత రక్షకునిగా అంగీకరించు. దేవుని మన కోసం తన రక్తాన్ని కార్చి మన పాపములను ఆయన సిలువరాలు మీద వేసుకుని ఆయన మరణించి మన మీద ఉన్న శాపాన్ని, దోషాన్ని, ద్వేషాన్ని, ద్వేషాలను కొట్టివేశాడు అండి, కొట్టివేశాడండి. ఎంత గొప్ప దేవుని విడిచిపెట్టి ఈ లోక ఆశల వైపు పరుగు ఎత్తి చివరికి నరకానికి వెళ్ళిపోతున్నారు. చాలామంది నిజదేవుడు తెలుసుకోకుండా బలహీనుడుగా బలహీనురాలుగా రాలును అని ఎంతోమంది సత్యదేవుణ్ణి తెలుసుకోకుండా నశించిపోతున్నారు. ఈరోజే దేవుణ్ణి ఆశ్రయించు, దేవుని మాటల ప్రకారం నీవు నడుచుకో గలిగితే నిన్ను బలవంతునిగా బలవంతురాలుగా చేస్తాడు. నీ జీవితంలో, నీ కుటుంబంలో అద్భుత కార్యములు దేవుడు చేస్తాడు. అట్టి కృప దేవుని మనకు దయచేయునుగాక. హల్లెలూయా.